Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే రాజ్తో మాట్లాడుతూ, అవును మీకు నాతో విడాకులు తీసుకోవడం ఇష్టమే కదా, మరి ఎలాగో అవకాశం వచ్చిందిగా, ఎందుకు అత్తయ్య గారి దగ్గర మౌనంగా ఉన్నారు అని అడగడంతో ఆ మాటలకి రాజ్, చూడు నీకు thanks చెప్పాను కదా అని తెగ ఓవర్ చేయకు, నువ్వు ఆ మాయతో నా పెళ్ళి ఆపినందుకు thanks చెప్పాను అంతే అని చెప్పడంతో ఆ మాటలకి కావ్య, చాలండి ఇంకా ఎందుకు దాచిపెడతారు, మీ మనసులో నా మీద ప్రేమ ఉందని నాకు తెలుసు, అది ఎప్పటికి బయట పెడతారో నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పి కావ్య అడగ అనడంతో ఇక కావ్య మాటలకి, ఏయ్ ఏంటి ఊరుకుంటుంటే తెగ రెచ్చిపోతున్నావు, ఏదన్నా మాట్లాడాలి అనుకుంటే పైకి మాట్లాడు, అలా మైండ్ వాయిస్తో మాట్లాడుకోకు, నాకు వినిపిస్తుంది అని ఇక రాజ్ మాట్లాడుతుంటే ఆ మాటలకి కావ్య, నేనేం మైండ్ వాయిస్తో మాట్లాడుకోలే, పైకే మాట్లాడాను, మీకే అలా వినిపిస్తున్నట్టుంది అని చెప్పి ఇంకా కావ్య అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. కావ్య వెళ్ళిపోయిన మరుక్షణం రాజ్ ఆలోచించడం మొదలు పెడతాడు. అసలు కావ్యతో విడాకులనేసరికి రాజ్లో అంత కంగారు మొదలవ్వింది. ఎందువల్ల? ఎందుకంటే రాజ్ కూడా కావ్యని ప్రేమించడం మొదలుపెట్టాడు కాబట్టి, కావ్య లేకపోతే రాజ్ ఉండలేడు కాబట్టి. ఇక రాజ్ అయితే, చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను, నీ మీద ఉన్న ప్రేమని నీకు నేను చెప్తాను, ఈ గొడవలన్నీ సద్దుమనగయ్యాక అప్పుడు అప్పుడు నిన్ను నేను ఎంతలాగా ప్రేమిస్తున్నానో నీకు చెప్తాను కళావతి, చెప్తాను అని చెప్పి రాజ్ కావ్యాని అలానే చూస్తూ మాట్లాడుకుంటూ ఉంటాడు. కావ్య ఇక కిందకి వెళ్తూ ఉంటే కావ్యకి ఎదురుగా మాయ అయితే అడ్డం వస్తుంది. మాయ కావ్యని చూసి, ఏంటి ఈరోజు చాలా టెన్షన్ పడ్డట్టున్నావు, ఆల్మోస్ట్ ఇంటి నుంచి బయటికి అడుగు పెట్టేస్తావేమో అనిపించింది, కానీ నువ్వు ఎంతైనా తెలివైన దానివి, నీ భర్తతో కలిసి ఉండాలన్న నీ పట్టుదల నాకు చాలా నచ్చింది, కానీ మీ ఇద్దరిని ఎలా అయినా విడదీస్తాను, రాజ్ని నా సొంతం చేసుకుంటాను, ఈ ఇంటికి మహారాణినైపోతాను అని చెప్పి మాయా మాట్లాడుతుంటే ఇక మాయా మాటలకి కావ్య, ఏయ్ డబ్బింగ్ ఆర్టిస్ట్, నువ్వు కేవలం ఇక్కడ యాక్ట్ చేయడానికి మాత్రమే వచ్చావు, నిజంగానే రాజ్ని పెళ్లి చేసుకుని ఈ ఇంటికి మహారాణినైపోతా, యువరాణినైపోతానని పగటి కలలు కనమాకు. అయినా ఒక్కరోజు యాక్ట్ చేసినందుకు ఎంతిస్తుంది ఆ రుద్రని నీకు, ఇంతలాగా ఓవర్ చేస్తున్నావు, ఇంకొకసారి నాతో మాట్లాడడానికి ప్రయత్నించావంటే పళ్ళు రాలగొడతా, జరగ పక్కకి అని చెప్పి ఇక కావ్య చిత్రని పక్కకి గెంటేస్తుంది. చిత్ర చాలా కోపంగా రుద్రాణి దగ్గరికి వెళ్ళి, ఏంటండి ఏంటా కావ్య ఊరుకుంటుంటే రెచ్చిపోతుంది, చూసారా ఎలా మాట్లాడుతుందో అని అడగడంతో ఆ మాటలకి రుద్రాణి ఒక రకంగా నవ్వుతూ, అసలు నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, అసలు ఏం మాట్లాడాలనుకుంటున్నావు? నువ్వు మాట్లాడేది రాజ్ భార్య కావ్య, ఈ దుగ్గిరాల వారి కోడలు. అట్లాంటి కావ్యతో నువ్వు నీ నోటికి వచ్చినట్టు మాట్లాడితే అది ఊరుకుంటుందా? పళ్ళు రాలగొట్టలేదు, సంతోషించు. అయినా నువ్వు అపర్ణ వదినకి దగ్గరవ్వమని చెప్తే నువ్వెళ్ళి ఆ కావ్యతో గొడవ పడుతున్నావు. అదసలే మామూలు మనిషి కాదు, దానికి తిక్కరేగిందంటే నిజమైన మాయని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి నిన్ను ఇంటి నుంచి వెళ్ళగొడుతుంది అని చెప్పడంతో ఇక మాయ కంగారు పడుతూ, ఆంటీ ఇప్పుడు నన్నేం చేయమంటారు? నేనేదో మీరు చెప్పినట్టుగానే చే చేద్దామని కొంచెం ఎక్కువగా ప్రయత్నించినట్టున్నాను అని చెప్పడంతో, చూడు నువ్వు ఎక్కువగా ప్రయత్నించావో తక్కువగా ప్రయత్నించావో కానీ ఆల్రెడీ నీ మీద ఇంట్లో అందరికీ అనుమానం మొదలయ్యేలాగా ఒక చిన్న నిజాన్ని చెప్పి అందరిలోనూ అనుమానాన్ని క్రియేట్ చేసింది. ఇప్పుడు ఇప్పుడు అనుమానం అదంతా ఉత్త అనుమానమేనని నువ్వు చెప్పేది నిజమని అపర్ణదేవి నమ్మేలాగా చేయాలి, అర్థమవుతుందా అని చెప్పి ఇక రుద్రాని అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే మాయా ఆంటీ అని పిలవడంతో, ఏయ్ ఊరుకుంటుంటే మాట్లాడితే ఆంటీ అంటున్నావేంటి అసలు నిన్ను అని చెప్పి ఇక రుద్రాణి చిత్ర మెడ పట్టుకుంటుంటే, వదలండి వదలండి ఆంటీ, మిమ్మల్ని ఆంటీ అని పిలవకుండా మేడం అని పిలిస్తే ఎవరన్నా వింటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, అందుకే అలా పిలిచానులేండి అని చెప్పి ఇక మాయ రుద్రాణితో మాట్లాడుతూ, మీరన్నట్టుగా నిజమైన మాయని తీసుకొచ్చి అందరి ముందు నుంచో పెడితే అప్పుడు ఖచ్చితంగా నేను అబద్ధమని తెలిసిపోతుంది, తరువాత మీ బండారం కూడా బయటపడుతుంది అని చెప్పి ఇక మాయ మాట్లాడుతుంటే మాయా మాటలకి రుద్రాణి నవ్వుతూ, ఆ మా నిజమైన మాయని ఎన్నటికీ తీసుకురాలేరు, ఎందుకంటే ఆ మాయ నా హ్యాండ్ ఓవర్లో ఉంది కాబట్టి. నువ్వేం ప కంగారు పడకు, వెళ్ళు, నువ్వు ముందు వెళ్ళి వదిన మనసుని గెలుచుకోవడానికి ప్రయత్నించు అని చెప్పి ఇక రుద్రాణి అక్కడి నుంచి మాయని పంపించేస్తుంది. ఇక ఇక్కడ చూస్తే కావ్య కిచెన్లో వంట చేస్తుండగా పెద్ద ఆవిడ కావ్య దగ్గరికి వచ్చి, అమ్మ కావ్య, ఏంటమ్మా ఇంట్లో ఇన్ని గొడవలు జరుగుతున్నా నువ్వు ఇలా సైలెంట్గా ఉంటున్నావు అని అడగడంతో దానికి కావ్య, లేదమ్మమ్మగారు లేదు, నేను ఎందుకు సైలెంట్గా ఉంటాను, అస్సలు ఉండను. ఈరోజు ఎలా అయినా సరే నిజమైన మాయని తీసుకొచ్చి అందరి ముందు పెడతాను అని చెప్పి కావ్య తన మనసులో అనుకుంటుంది. అమ్మ కావ్య, ఏంటమ్మా నేను మాట్లాడుతుంటే మౌనంగా అలానే చూస్తున్నావు అని అడగడంతో, అదేం లేదమ్మమ్మగారు, నేను కూడా అదే ప్రయత్నిస్తున్నాను. ఇంట్లో ఉన్న ఆ మాయని ఎలా ఇంటి నుంచి పంపించాలా అని ఆలోచిస్తున్నాను. అది చెప్పే అబద్ధాలన్నింటినీ కూడా ఇంట్లో అందరికీ ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అని అంటుంటే, అన్నీ తెలిసిన దానివి మరి ఎందుకు తీసుకొచ్చావమ్మా ఆ మాయని అని అడగడంతో, దాన్ని తీసుకొచ్చినప్పుడు ఏమీ తెలీదు, కానీ తీసుకొచ్చిన తర్వాతే అర్థమైంది అది దొంగ మాయ అని. దాని పేరు చిత్ర అని పెడతా, అందరి గుట్టులు బయట పెడతా. అసలు అసలు ఈ నాటకం ఎందుకు ఆడుతుందో కూడా అది కూడా బయట పెడతా అని చెప్పి ఇక అపర్ ఇందిరాదేవితో కావ్య మాట్లాడుతుంటే, ఏమో నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, కానీ నువ్వు రాజ్ భార్యగా ఈ దుగ్గిరాలి వారింటి కోడలిగా ఇక్కడే ఉండాలి, అలా ఉంటానని నాకు మాట ఇవ్వు అని చెప్పి పెద్దావిడ కావ్య దగ్గర మాట తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అపర్ణ అయితే గదిలో కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో సుభాష్ అపర్ణ దగ్గరికి వచ్చి, అపర్ణ నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు. ఇలా ఎవ్వరి ఎవ్వరి నిర్ణయం తీసుకోకుండా నీ సొంత సొంత ఆలోచన చేశావే, నాకు ఏమాత్రం కూడా నచ్చలేదు. ఒకప్పుడు అపర్ణదేవి అంటే చాలా గొప్పగా అనిపించేది, తను ఏ నిర్ణయం తీసుకున్నా అది కరెక్ట్ అనేలా అనిపించేది. కానీ ఇప్పుడు నువ్వు ఇలాంటి తప్పుడు నిర్ణయం తీసుకుని నా భార్యగా కాదు కదా ఈ ఇంటి కోడలి స్థానాన్ని కూడా కోల్పోయే స్థితికి వచ్చేసావు అని అంటుంటే ఒక్కసారిగా అపర్ణ షాక్ అవుతూ, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు అసలు అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. నేను తప్పు నిర్ణయం తీసుకున్నానని మావయ్య గారు మాట్లాడారు. మావయ్య గారికి ఏమీ తెలియదు కాబట్టి అలా మాట్లాడారు. కానీ మీకు అన్నీ తెలిసే మీరు ఇలా మాట్లాడుతుంటే నాకు నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మీరే చెప్పండి, కావ్యని పెళ్లి చేసుకున్న తర్వాత మన రాజ్ ఏ రోజన్నా తనతో సంతోషంగా ఉన్నాడా? లేదు కదా. మరి అందుకే అందుకే వాళ్ళిద్దరికీ విడాకులు ఇప్పించి రాజ్కి ఇష్టమైన మాయకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని అంటుంటే, ఏంటి అపర్ణ పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు? అసలు రాజ్కి మాయ ఇష్టమని నీతో రాజ్ చెప్పాడా అని అడగడంతో ఇంకా ఒక్కసారిగా అపర్ణ, ఏంటండి అలా మాట్లాడుతున్నారు? వాడు నాతో చెప్పాలా? వాడు బిడ్డని ఎత్తుకొని మన ఇంటికి వచ్చిన రోజే మీకు ఆ విషయం అర్థం అవ్వలేదా అని అడగడంతో, అపర్ణ నిజాలు తెలియకుండా ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం చాలా తప్పు. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి కదా. అసలు వాడు ఆ బిడ్డని ఎందుకు తీసుకొచ్చాడో తెలుసుకో. నిజంగా ఆ బిడ్డ రాజ్కి పుట్టిన బిడ్డే అయి ఉండొచ్చు, కానీ మాయని ఎందుకు రాజ్ దగ్గరికి రానివ్వలేకపోతున్నాడు? తనతో ఎందుకు ప్రేమగా ఉండలేకపోతున్నాడు? మరి తనతోనే బిడ్డని కన్నప్పుడు తనని ఎందుకు దూరం పెడుతున్నాడు? నువ్వు చాలా తెలివైన దానివి అనుకుంటున్నాను, మరి ఇలా ఎందుకు ఆలోచిస్తున్నావు? ఒక్కసారి కావ్య చెప్పింది కూడా ఆలోచించు అని చెప్పి సుభాష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సుభాష్ చెప్పిన మాటలకి అపర్ణ ఆలోచిస్తూ, నిజమే, కావ్య చెప్పింది కూడా నిజమే. రాజ్కి కావ్యకి పెళ్ళయి సంవత్సరం మాత్రమే అయ్యింది, కానీ ఆ బిడ్డకి తొమ్మిది నెలలు. అంటే మాయతో మన రాజ్కి ఉన్న పరిచయం రెండు సంవత్సరాలు. మరి రాజ్ మాయ గురించి ఎందుకు నాకు చెప్పలేదు? పైగా వాడు పెళ్లి కాకముందు స్వప్నని ఇష్టపడ్డాడు, స్వప్ననే పెళ్లి చేసుకుంటా అన్నాడు. వాడి మనసులో ఒక అమ్మాయి మీద అంత ప్రేమ ఉంచుకొని స్వప్ననెందుకు ఇష్టపడతాడు? ఇదంతా ఇదంతా కావాలని ఆడుతున్న నాటకంలా ఉంది. ఆ బిడ్డకి రాజ్కి ఎటువంటి సంబంధం లేదని అర్థమవుతుంది. కావ్య అందుకే తన భర్తని నమ్మింది. కన్న కొడుకుని నేను నమ్మలేకపోయాను. వాడు తప్పు చేశాడని వాడికి ఎన్నో శిక్షలు వేశాను. మరి ఆ బిడ్డ ఎక్కడి నుంచి వచ్చినట్టు అని చెప్పి ఇక అపర్ణ ఆలోచిస్తుంది. ఇక్కడ చూస్తే సుభాష్ ఆ బిడ్డ గురించి అలాగే మాయ గురించి ఆలోచిస్తూ తనలో తను కుమిలిపోతుంటాడు. ఇంతలో రాజ్ సుభాష్ దగ్గరికి వచ్చి డాడీ అని పిలవడంతో ఇక సుభాష్ ఎమోషనల్గా రాజ్ని హక్ చేసుకుంటాడు. డాడీ ఏమైంది డాడీ, ఎందుకు ఇలా చిన్న పిల్లాళ్ళ బాధపడుతున్నారు అని అంటుంటే, సారీరా సారీరా, ఇదంతా నా వల్లే, నేను చేసిన తప్పు వల్ల శిక్షలు నువ్వు అనుభవిస్తున్నావు. కావిని నిన్ను చివరికి మీ అమ్మ విడగొట్టే అంత దూరం వచ్చేసింది. నాకు నాకు చాలా గిల్ట్గా అనిపిస్తుంది, మీ అమ్మతో నిజం చెప్పేయాలనిపిస్తుంది అని అంటుంటే ఇంతలో కావ్య, మావయ్య గారు మీరు అంత అంత పని చెయ్యకండి, ఎందుకంటే మీ వల్ల కూడా ఎటువంటి తప్పు జరగలేదు. ఇదంతా డబ్బు కోసం ఆ మాయ బిడ్డని అడ్డం పెట్టుకుని ఆడుతున్న ఒక నాటకం మాత్రమే అని అనడంతో, లేదమ్మా లేదు, ఊటీలో తనతో తప్పు జరిగిందమ్మా జరిగింది అని అనడంతో, మావయ్య గారు మీరు తెలుసుకోవాల్సిన విషయం ఒకటుంది. అసలు ఊటీలో మనం బ్రాంచ్ ఓపెన్ చేసి ఎన్నాళ్ళైంది అని అడగడంతో పక్క నుంచి రాజ్, సంవత్సరమే కదా అయ్యింది, మొన్ననే వన్ ఇయర్ యానివర్సరీ కూడా చేశాం కదా అని చెప్పడంతో ఆ మాటలకి సుభాష్, అయితే ఏమైందమ్మా ఇప్పుడు అని ఇక కావ్యని అడుగుతాడు.
మావయ్య గారు, నాకు కూడా ఇందాకే బిడ్డ గురించి అలాగే తల్లి గురించి మాట్లాడుతూ అత్తయ్య గారి దగ్గర చెప్పిన మాటల తర్వాత అర్థమైంది ఏంటంటే, మనం ఆఫీస్ పెట్టి సంవత్సరం మాత్రమే అయ్యింది, కానీ ఆ బిడ్డ తల్లితో రెండు సంవత్సరాల పరిచయం పరిచయంతో బిడ్డ ఎలా వస్తుంది? ఒక్కసారి ఆలోచించండి. మీకు అలాగే తనకి సంవత్సరం క్రితం మాత్రమే పరిచయం ఏర్పడింది. ఒక బిడ్డని కనాలంటే తొమ్మిది నెలలు గర్భంలో మోయాలి. ఆ తర్వాత ఆ బిడ్డ బయటకు వస్తుంది. ఇప్పుడు వాడికి తొమ్మిది నెలలు అంటే మాయకి మీకు రెండు సంవత్సరాలకు ముందే పరిచయం జరిగితేనే బిడ్డ పుట్టే అవకాశం ఉంటుంది. మీరు ఇంకా ఆలోచించలేదా అని చెప్పడంతో ఇక సుభాష్ అయితే, అవును అవునమ్మా, నువ్వు చెప్పిన మాట నిజమే. అంటే అంటే మాయ డబ్బు కోసమే బాబుని అడ్డం పెట్టుకుందా అని అడగడంతో, అవును, డబ్బు కోసం మాత్రమే తను మీరు తన వలలో పడేలాగా చేసింది. ఆ రోజు మీకు కూడా తెలియకుండానే తనతో తప్పు జరిగింది అన్నట్టుగా మిమ్మల్ని నమ్మించింది, నమ్మించి మోసం చేసింది. ఒక్కసారి ఒక్కసారి వీడియో చూడండి అని చెప్పి కావ్య తన ఫోన్లో ఉన్న వీడియోని ఇక రాజ్ సుభాష్కి చూపించడంతో ఇక సుభాష్ అయితే చాలా ఆనందపడతాడు. అలాగే రాజ్, కళావతి ఇంట్లో ఉండునే ఇంత ఇన్ఫర్మేషన్ ఎలా తెలుసుకున్నావు, ఇదంతా ఎలా అని అడగడంతో, చూడండి అప్పు నాకు సహాయంగా ఉంది, అప్పు వల్లే ఇదంతా తెలుసుకోగలిగాను. కానీ మాయ ఎక్కడ ఉందో తెలియటం లేదు. మాయని వెతికి పట్టుకుంటే గాని నిజాలు ఇంట్లో అందరికీ కూడా చెప్పడానికి వీలు కాదు. సాక్ష్యం లేనిదే ఇంట్లో ఎవరు కూడా నిజాన్ని నమ్మలేరు అని చెప్పి కావ్య చెప్పిన మాటలకి ఇక రాజ్ అయితే అయితే ఆ మాయ ఎక్కడికి వెళ్ళినట్టు, ఏమైపోయినట్టు, అసలు ఏమైనట్టు? డాడీ మీకు మాయ డబ్బులు వేయమనేమి ఫోన్ చేయలేదా అని అడగడంతో, లేదురా లేదు, నెల రోజులయ్యింది. కిందటి నెల తన అకౌంట్కి పది లక్షలు ట్రాన్స్ఫర్ చేశాను. కానీ ఇప్పుడు తను ఒక్క రూపాయి కూడా అడగలేదు, కనీసం ఫోన్ కూడా చెయ్యలేదు అని అడగడంతో ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యపోతుంది. ఏంటి, ఆ మాయ మిమ్మల్ని డబ్బు అడగలేదా? అంటే అంటే ఆ మాయ అసలు నిజంగా నిజంగానే మిమ్మల్ని డబ్బు అడగలేదా అని అడగడంతో, లేదు అడగలేదు, ఫోన్ కూడా చెయ్యలేదు అని చెప్పి ఇక సుభాష్ చెప్తుంటే, అయితే ఖచ్చితంగా మాయ ఏదో ప్రమాదంలో ఉంది, అందుకే అందుకే తను మిమ్మల్ని డబ్బు అడగలేదు, మీకు కాంటాక్ట్ అవ్వలేదు అని చెప్పి ఇక కావ్య అంటుండగానే ఇంతలో కావ్యకి కళ్యాణ్ అయితే ఫోన్ చేస్తాడు. వదిన వదిన మీరు అర్జెంటుగా ఇక్కడికి రావాలి అని చెప్పడంతో, ఏమైంది కవిగారు, ఏమైంది, అంతా బాగానే ఉంది కదా, నన్నెందుకు రమ్మంటున్నారు అని అడగడంతో, లేదు వదిన మీరు ఇక్కడికి రావాలి, ఇప్పుడు అర్జెంటుగా వస్తున్నారా అని అడగడంతో ఇక పక్కనే రాజ్, రే కళ్యాణ్ ఏమైందిరా, అర్జెంటుగా మీ వదినెందుకు రమ్మంటున్నావు అని అడగడంతో, అన్నయ్య నువ్వు కూడా అక్కడే ఉన్నావా, మీరు అర్జెంటుగా రండి అని చెప్పి ఇక కళ్యాణ్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక రాజ్ అయితే కళ్యాణ్తో కళ్యాణ్ మాటలకి ఇంకా కావ్యని తీసుకుని ఇమీడియట్లీ బయలుదేరతాడు. ఇక కళ్యాణ్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ అప్పు కూడా ఉంటుంది. కానీ అప్పు కళ్యాణ్ దగ్గర ఉండదు, కిడ్నాప్ అయి కనిపిస్తుంది. అప్పుని చూసిన కళ్యాణ్ కంగారు పడి కావ్యకి అలాగే రాజ్కి రమ్మని ఫోన్ చేస్తాడు. అసలు అప్పుని అక్కడ ఎవరు కిడ్నాప్ చేసినట్టు అని చెప్పి తొంగి చూడడంతో అక్కడ రుద్రాణి కనిపిస్తుంది. రుద్రాణిని చూసిన కావ్య, ఏంటి అప్పునెందుకు రుద్రాణి గారు కిడ్నాప్ చేశారు అని చెప్పి తొంగి చూస్తుంటే ఇక రాజ్ మాయా మాయా మాయ కూడా ఇక్కడే ఉంది కళావతి అని చెప్పడంతో ఇక ఏంటన్నయ్యా మాయ ఇక్కడ ఉండడమేంటి, ఇంట్లో కదా ఉంది అని అంటుంటే, ఇంట్లో ఉన్నది నిజమైన మాయ కాదు, అదిగో అక్కడ కట్టి పడేసరే తనే మాయ, నేను తీసుకొచ్చిన బిడ్డ తల్లి తనే అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు కావ్య అలాగే కళ్యాణ్. ఏమైందన్నయ్య, అసలు ఏం జరుగుతుంది అని అంటుంటే, చూడు కళ్యాణ్ అదంతా పెద్ద కథ, నీకు తర్వాత చెప్తాను, ముందు అప్పుని ఎలా అయినా మనం కాపాడాలి అని చెప్పి ఇక రాజ్ అలాగే కావ్య ఇక కళ్యాణ్ ముగ్గురు మూడు వైపులుగా అక్కడికి లోపలికైతే ఎంటర్ అవుతారు. అక్కడ ఉన్న రౌడీలతో ఫైట్ చేసి ఇక లోపలికి వస్తారు. కళ్యాణ్ అయితే హడావుడిగా అప్పు కట్లని ఉప్పదీస్తుంటాడు. అనుకోకుండా కళ్యాణ్కి వెనక నుంచి ఒక రౌడీ వచ్చి తల మీద గట్టిగా కొడతాడు. ఇక తల నుంచి బొటబొట రక్తం వచ్చేస్తుంది. వెంటనే కళ్యాణ్ స్పృహ తప్పిపోవడంతో అక్కడికి వచ్చిన కావ్య అప్పు ఇద్దరు కూడా కళ్యాణ్ని పట్టుకుని కళ్యాణ్ కళ్యాణ్ అని చెప్పి పక్కకంటూ తీస్తారు. ఇక రాజ్ వాళ్ళతో ఫైట్ చేస్తుంటే రుద్రాని ఎక్కడ తనని వాళ్ళందరూ చూసేస్తారా అని దొంగచాటుగా కారెక్కి, రేయ్ ఈరోజు వాళ్ళెవ్వరూ తప్పించుకోకూడదు, అందరినీ కట్టి పడేయండి, నేను అనుకున్నది నేను అనుకున్నది జరిగే వరకు వీళ్ళెవ్వరూ కూడా బయటికి రాకూడదు అని చెప్పి రుద్రాని అక్కడి నుంచి తప్పించుకొనైతే ఇంటికైతే వెళ్ళిపోతుంది. కానీ రౌడీలందరూ కూడా ఇంకా రాజ్ చేతిలో తన్నులు తింటారు. తర్వాత రాజ్ మాయ దగ్గరికి వెళ్ళి కట్లయితే ఉప్పదీస్తాడు. ఇక మాయ రాజ్ని చూసి, రాజ్ నన్ను క్షమించు, నేను చాలా పెద్ద తప్పు చేశాను. నేను నేను డబ్బుకి ఆశపడి నా జీవితాన్ని నా జీవితానికి మచ్చ వచ్చేలాగా నా బిడ్డని మీ బిడ్డగా మీ ఇంట్లో పెరిగేలా చేశాను. అలాగే సుభాష్ సార్ని చాలా బెదిరించాను. ఆయన్ని ఇబ్బంది పెట్టి ఆయన దగ్గర నుంచి చాలా డబ్బు తీసుకున్నాను. ఇదంతా ఇదంతా నేను కావాలని చేయలేదు, నా సమస్యల వల్లే ఇలా చేశాను.
ఈ నిజాన్ని ఇప్పుడే ఇప్పుడే సుభాష్ సార్కి చెప్తాను అని చెప్పి ఇక మాయ మాట్లాడుతుంటే, లేదు ఇక్కడ కాదు, నువ్వు నిజం మా ఇంట్లో చెప్పాలి, అప్పుడే అప్పుడే ఇంట్లో అందరూ నమ్ముతారు. అలాగే ఆ బిడ్డకి ఇంట్లో ఆయనకి ఎటువంటి సంబంధం లేదని కూడా తెలుస్తుంది. ఇక ఆ రుద్రాణి గారు తీసుకువచ్చిన ఆ చిత్ర నిజ స్వరూపం బయటపడుతుంది అని చెప్పి కావ్య ఇక మాయతో మాట్లాడుతుంటే, లేదు నేను ఎక్కడికి రాలేను, నన్ను క్షమించండి, మీరు పెద్దవాళ్ళు, మీ పెద్దవాళ్ళ విషయాలు తల దూరిస్తే ఏం జరుగుతుందో ఇప్పుడు కళ్ళారా చూశాను, నన్ను క్షమించండి, నేను రాలేను అని చెప్పి ఇక మాయ మాట్లాడితే, సరే అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళైతే ఇంతవరకు ఆడిన నాటకం చేసిన మోసానికి స్టేషన్లో నీకు శిక్ష పడాలి అని చెప్పి ఇక అప్పు మాయని బెదిరిస్తుంది. ఇక మాయ తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్లతో పాటు ఇంటికైతే వెళ్తుంది. మాయని చూసిన రుద్రాణి కంగారు పడుతుంది. అలాగే అపర్ణ అయితే మాయని చూసి, ఎవరి అమ్మాయి, తననెందుకు ఇక్కడికి తీసుకొచ్చారు అని అడుగుతూ ఉంటే ఆ మాటలకి రాజ్, తన పేరు మాయ, తనే నేను తీసుకొచ్చిన బిడ్డకి తల్లి అని చెప్పడంతో ఇక వెంటనే మాయా పేరుతో ఉన్న చిత్ర భయపడుతూ రుద్రాణి దగ్గరికి వెళ్ళి, రుద్రాణి గారు నిజమైన మాయ వచ్చేసింది, ఇప్పుడు ఇప్పుడు నన్నేం చేయమంటారు అని అనడంతో సైలెంట్గా ఇక్కడి నుంచి పారిపో అని చెప్పి రుద్రాణి చిత్రకి చెప్పడంతో చిత్ర అక్కడి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుంటే ఇక చిత్రని అప్పు అయితే పట్టుకుంటుంది. ఇంకా అపర్ణ అయితే జరిగిందంతా తెలుసుకుని చాలా బాధపడుతుంది. ఒక విధంగా సుభాష్ కూడా తప్పు చేశాడని సుభాష్ని అసహ్యించుకుంటుంది. కావ్య రెండు చేతులు పట్టుకుని తను చేసిన తప్పుకి కావ్యకి క్షమాపణ చెప్తుంది. అలాగే రాజ్ని దగ్గరికి తీసుకుని, చెయ్యని తప్పుకి ఎన్నో మాటలన్నాను, నన్ను క్షమిస్తావా, ఈ తల్లిని ఈ తల్లిని క్షమిస్తావా అని చెప్పి అపర్ణ రాజ్ దగ్గర క్షమాపణలు అడుగుతుంది. ఇంకా ఇంట్లో జరిగిన గొడవలన్నింటికీ కూడా ఒక సొల్యూషన్ దొరికింది. కావ్యాని ఇకనైనా అపర్ణ కోడలిగా దగ్గరికి తీసుకుంటుందా? ఇక రాజ్ మనసులో ఉన్న ప్రేమని కావ్యకి చెప్తాడా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు